దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, మహిళలందరికీ ముఖ్యంగా డబ్బులు అనేవి పంపిణీ చేసేందుకు ముందుకు వస్తుంది కేంద్ర ప్రభుత్వం. మోడీ గ్యారంటీ స్కీమ్ అనేది అనుకోవచ్చు. ఇదే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన స్కీమ్. ఈ స్కీమ్లో దాదాపుగా మహిళలు, పురుషులు వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి అందజేయడం జరుగుతుంది. సో ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎంత అనేది డబ్బులు ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది కూడా తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే దేశవ్యాప్తంగా విశ్వకర్మ యోజన అనే పథకాన్ని అయితే మోడీ గారు తీసుకొచ్చారు. ఇది మోడీ గ్యారంటీ స్కీమ్. ఈ స్కీమ్లో చేరాలంటే మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉంటే సరిపోతుంది. అదేవిధంగా మీరు చేతి వృత్తులు చేసుకునే వారైతే మాత్రం మీకు తొందరగా ఈ డబ్బులు అనేవి వస్తాయి. సో ఈ స్కీమ్లో చేరాలంటే తప్పనిసరిగా మీరు ఏదైనా కానీ వృత్తిలో ఉండాల్సి ఉంటుంది. మ్యాక్సిమంలో మ్యాక్సిమం గరిష్టంగా మూడు లక్షల వరకు బ్యాంకు నుంచి అయితే ఈ డబ్బులు పొందవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులే. మహిళలకైతే మొదటి ప్రాధాన్యం ఇస్తుంది. సో దీంట్లో సబ్సిడీ రూపంలో కూడా కొంతవరకు కేంద్ర ప్రభుత్వం భరించబోతుందన్నమాట. సో ఈ డబ్బులు అనేవి నేరుగా వారి సొంత ఖాతాలోనే పడడం జరుగుతుంది. సో ఎలా అప్లై చేసుకోవాలి? ఈ అప్లికేషన్ అనేది విశ్వకర్మ యోజన అనే వెబ్సైట్ ఉంటుంది. మీ దగ్గరలో ఉండే ఇంటర్నెట్ సెంటర్ కానీ లేదా మీ సేవ సెంటర్ లేదా సిఎస్సి సెంటర్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఒక ఫోటో ఇచ్చినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేవి వాళ్ళు ఎంటర్ చేయడం జరుగుతుంది. సో ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ అయితే ఫర్దర్ ఫ్యూచర్ కోసం మీరు జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. సో అంతే. ఆ తర్వాత మీకు వెరిఫికేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం మరియు బ్యాంకు యాజమాన్యాలు అయితే వెరిఫికేషన్కి వస్తాయి. మీరు చేస్తున్న పని, మీరు చేస్తున్న వృత్తిని వాళ్ళైతే పరిశీలించి మీకు లోన్ అమౌంట్ని అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది.